ప్రేమించాడు, పెళ్ళన్నాడు. నువ్వు లేకపోతే నేను లేనన్నాడు. శారీరకంగా దగ్గర చేసుకుని ఒక్కసారి కాదు 3 సార్లు ప్రెగ్నెన్సీ తీయించాడు.
నేను ఒక్క మాట మాట్లాడితే తప్పు అంటున్నావు. నువ్వు చేసిందంత ఏంటిది? నేను ఏంటి వద్దు, ఏంటి వద్దు, ఏంటి వద్దు? నన్ను రోడ్డుకి ఈడ్చినావు, నన్ను బజారుకి ఈడ్చినావు.
మాట్లాడితే చిత్రహింసలు, బయటికి రానంటే గొడవలు చేయడం.
అమ్మాయిని మోసం చేసి చంపేసింది సార్.
4 మంత్స్ టైం కావాలని అడిగారు. రాసిచ్చిన 25వ రోజు
మనసిచ్చిన పాపానికి మానసికంగా హింసించాడు. సీన్ కట్ చేస్తే కుత్బుల్లాపూర్లో బ్యూటీషియన్ సూసైడ్ అంటూ బ్రేకింగ్.
నేను ఆ మాట అన్నాక మాత్రం నేను బతుకుంటాను.
సుష్మా, నేను చెప్పేది నువ్వు 100%
కుటుంబం గుండెలు అవిసేలా ఏడ్చింది. దురదృష్టం ఏంటంటే ఈ అమ్మాయి సూసైడ్ చేసుకున్నాక నిజంగానే తన తండ్రి గుండె పగిలింది.
అనారోగ్యంకి ఈ బాధ కూడా తోడైంది. చెల్లి చనిపోయిందన్న బాధ కూడా తోడైంది. నాన్నగారు కూడా కాలం చేశారు.
కూతురి చావుకు కారణమైన వాళ్ళు కళ్ళెదుట జల్సాలు చేసుకుంటూ కాళ్ళు ఎగరేసుకుని తిరుగుతుంటే ఆ తల్లి హృదయం ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి.
నన్ను పిచ్చిదాన్ని చేసిపోద్ది రాములు.
న్యాయం చేయాలంటూ మనం టీవీని కాంటాక్ట్ అయ్యారు.